సత్యం ప్రభావతి దగ్గరికి వెళ్ళి ఇదంతా చేసింది నువ్వే కదా, ఇదంతా జరుగుతూ ఉంటే నువ్వు మౌనంగా చూస్తూ ఉండిపోతావా అని చెప్పేసి అయితే ప్రభావతిని తిడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మనోజ్ని చూసి నువ్వు మోసం చేసింది ఇంట్లో ఉన్న వాళ్ళని మాత్రమే కాదురా, నీ భార్యను కూడా. నువ్వు తనని ఎంత మోసం చేసావో తను ఇప్పుడు ఎంత బాధపడుతుందో కదా, వెళ్ళు తనని ఓదార్చు, తనకి క్షమాపణ చెప్పు నువ్వు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మనోజ్ అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న సత్యం మాత్రం అవును రోహిణి ఎంత బాధపడి ఉంటుందో, నువ్వు వెళ్ళి తన దగ్గరికి వెళ్ళి క్షమాపణ అడిగి ఎలాగో ఒకలాగా తన్ని ఒప్పించు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న బాలు మాత్రం అవును అవును ఎలాగైనా సరే ఆ పార్లర్ అమ్మకి నువ్వు క్షమాపణ చెప్పాలి, అలాగే మాకు కూడా క్షమాపణ చెప్పాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మనోజ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి బాలు వైపు చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న బాలు మాత్రం అవును మరి నువ్వేదో పెద్ద జాబ్ చేస్తున్నావని మా ముందు బిల్డప్లు కొట్టావు కదరా, ఏవో కోట్లు కోట్లు లక్షలు లక్షలు సంపాదించిన వాడు బిల్డప్ కొట్టావు, నువ్వు చేస్తుందేమో ఏ జాబు లేకుండా పార్కులో కూర్చుని తిన్నావు కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మనోజ్ అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న సత్యం మాత్రం ఇవన్నీ అనవసరం, కానీ ఇప్పుడు రోహిణి ఎంత బాధపడుతుందో ఏమో, తన దగ్గరికి వెళ్ళి తనని ఓదార్చు, అయినా ఇదంతా చేసింది నేనే, నా వల్లే ఈ తప్పులన్నీ జరిగాయి, ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఎలా ఉన్నారో ఏం చేస్తున్నారో అవన్నీ పట్టించుకోకుండా ఇన్నాళ్ళు నేను అలా ఎవరికి మట్టుకు వాళ్ళని వదిలేశాను, ఇక నుండి అలా జరగదు, నేను ఎవరెవరు ఏం చేస్తున్నారో ఎలా ఉన్నారో అన్నీ కనిపెడుతూనే ఉంటాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ వాళ్ళ నాన్న వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న సత్యం మాత్రం అవును ఇక పైనుండి ఎవరెవరు ఏం చేస్తున్నా సరే అన్నీ నా కళ్ళ ముందే జరుగుతాయి, అవి గుర్తు పెట్టుకొని ఉండండి, ఇక్కడ అందరూ సవ్యంగా వెళ్ళండి ఎవరు రూముల్లోకి వాళ్ళు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రవి తన ల్యాప్టాప్ని తీసుకొని రూమ్లోకి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న బాలు కూడా మీనాని తీసుకొని పద లోపలికి అని చెప్పేసి అయితే వెళ్ళిపోతూ ఉంటాడు.